హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు ఒక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు మీకు ఒక మంచి వీడియో అయితే పెట్టడం జరిగింది. మనము చిరిగిపోయిన సాపలు అనేవి పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగ రెండు విధాలుగా అయితే తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా ఒక చిన్న ముక్క అనేది తీసుకొని ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము కూరగాయలు తెచ్చుకోవటానికి ఒక బ్యాగ్ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇలా నేను ఒక బన్నీ అయితే తీసుకున్నాను, మీరు నైటీ క్లాత్ అయినా పర్వాలేదు. ఇప్పుడు నేను ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు సమానంగా కట్ చేసుకోండి. పైన ఇది సాప్ అనేది పెట్టాను, కిందేమో ఇలా క్లాత్ అనేది పెట్టుకున్నానండి. కొంచెం మనం క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకుందాము. ఇప్పుడు మనము సాప్ అనేది ఎంత కుట్టినా సరే అవి పోగులనేవి వస్తాయి కదా, కాబట్టి ముందు ఇలా నెమ్మదిగా కొంచెం ఈ సైడ్లు అనేది అతుక్కుందాము. అటు ఇటు అతుక్కున్నాక ఇప్పుడు మనం క్లాత్ అనేది తీసుకున్నాం కదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు క్లాత్ అనేది కింద పెట్టి ఇలా సాప్ అనేది పైన పెట్టుకొని చక్కగా కుట్లు అనేవి వేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా మనకి బ్యాగ్ అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే రెడీ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం తీసుకోమన్నాను కదా, అది ఇలా కొంచెం పైకి వచ్చేటట్టు కొంచెం ఫోల్డింగ్ అనేది చేసుకోండి. సేమ్ అటు ఇటు కూడా అలానే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా రెండు భాగాలు కూడా చక్కగా కుట్టుకున్నాక ఇప్పుడు మనము సైడ్లు కింద భాగం ఇలా జాయింట్ అనేది చేసుకుందాము. కొంచెం చివరికి వచ్చేటట్టు కుట్టు వేసుకోండి, ఎందుకంటే సాప్ అనేది కొంచెం మందంగా ఉంటుంది కదా, సూదులు అనేవి ఇరిగిపోతాయి. అందుకని కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఎందుకు తీసుకోమన్నానంటే మనము కుట్టు అనేది క్లాత్ మీద వేసుకుంటే మనకి ఈ సూది అనేది విరగకుండా ఉంటుందన్నమాట. అంతే అండి. చూసారు కదండి ఎంత ఈజీగా మనకి రెడీ అయిపోయిందో వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి బ్యాగ్ అయితే మనకి. ఇప్పుడు వీటికి మనము ఇలాగా పట్టుకోవడం కోసం ఇలా తాళ్ళు అయితే ఇలా వేసుకుందామండి. మీరు ఈ క్లాత్ అయినా కుట్టుకోవచ్చు, లేకపోతే వేరేది ఏదైనా క్లాత్ కొంచెం ఆపోజిట్ కలర్ అయితే తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలాగా తాళ్ళు అనేవి కుట్టుకుందాము. హ్యాండ్స్తో పట్టుకోవడానికి మన గ్రిప్ ఉండాలి కాబట్టి. చూసారు కదండి, చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోయింది మనకు ఒక మంచి బ్యాగ్ అయితే. నెక్స్ట్ ఇంకొకటి కూడా చాలా ఈజీగా ఉంటుందండి, అది కూడా చూసేయండి ఒకసారి.
మీకు మళ్ళీ ఇదంతా కుట్టాక మరలా ఒకసారి చూపిస్తున్నానండి. లోన భాగం కూడా చూపిస్తున్నాను. మనకి బ్యాగ్ అనేది ఎలా రెడీ అయ్యిందో మీకు పూర్తిగా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ టైంలోనే మనం ఈ బ్యాగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు అనేది ఉండదు. అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులే. మనం ఎందుకు పనికిరాని సాప అనేది పడేయకుండా చక్కగా ఇలాగ ఉపయోగించుకుంటే మనకి మనీ అనేది ఆదా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంత మందంగా భలే ఉంది కదా. లోన కూడా చూడండి, బాగుంది కదండి. నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక నెక్స్ట్ ఇంకొకటి ఏంటి చూపిస్తానని అంటున్నాను నేను. ఇవి మనము పూజ చేసేటప్పుడు కింద కూర్చుంటాం కదా నేల మీద, అలా నేల మీద కూర్చోకుండా చక్కగా ఇలాగా ఒక చిన్న సాప అనేవి ఇలా రెండు అయితే చేసుకుందామండి. మనకి ఒక సాపకు వచ్చేసి 4 అయితే అవుతాయి, కానీ ఇక్కడ నేను మీకు 2 చేసి చూపిస్తున్నాను. ముందుగా మనము ఇలాగా పాడైపోయిన సాప సగం వరకు కట్ చేసుకుందామండి. ముందు వేస్ట్ అంతా కట్ చేసుకుందాము. ఇప్పుడు పొడుగ్గా ఇలా నిలువుగా అనేది రెండు విధాలుగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలండి. మీకు ఇక్కడ ఇంకొక టిప్ చెప్తున్నాను. మీకు కొంచెం లెంత్ పొడుగ్గా కావాలి అనుకుంటే ఇలానే నాలుగు వైపులా చక్కగా ఇలాగా మనం ఒక క్లాత్ అనేది జాయిన్ చేసుకొని గోట్లా వేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు చిన్న చిన్నగా కావాలి అనుకుంటే ఇలాగ ఒక భాగాన్ని ఇలా రెండు భాగాలుగా చేసుకొని ఇప్పుడు మనము చూసారు కదా, సేమ్ ఇది కూడా అలానే చేస్తున్నాను నేను. ఇలా రెండు భాగాలుగా చేసుకుందాము. లేదు మనకు ఒక పొడుగ్గా కావాలి, అన్నం తినేటప్పుడు మనకి చక్కగా కన్వీనియంట్గా ఉండాలి అనుకుంటే కనుక ఇలా లెంత్ పొడుగ్గా అనేది తీసుకోండి. ఇక్కడ నేను కోటు కోసం ఒక లెగ్గిన్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు నైటీ క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా వేస్ట్ క్లాత్ ఏదైనా తీసుకోవచ్చండి. మనకి లెగ్గిన్ అయితే కొంచెం మనము అతుక్కునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చక్కగా అటు ఇటు మనకి మెలి తిరుగుతుంది. ఇలా మనం లెంత్ ఎంత ఉన్నదో అంత తీసుకొని వెడల్పు అయితే మాత్రం ఒక 2 అంగుళాలు ఉండేటట్టు తీసుకోండి. మనకి కొంచెం నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మీరు సాప్ అనేది కింద పెట్టి ఇలా గోట్ అనేది పైన పెట్టి ఇలా అతుక్కోవాలన్నమాట. మనం తీసుకున్న క్లాత్ని మరలా ఇలాగా మెలి తిప్పుకొని పైన ఒక కుట్టు అనేది చక్కగా గోటు వచ్చేటట్టు వేసుకుంటే మనకు సరిపోతుందండి. ఇలానే సేమ్ నాలుగు వైపులా కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా నాలుగు వైపులా అందంగా కుట్టుకున్నట్లయితే మనం బయట కొన్నట్టుగానే ఉంటుందండి. మనం ఎక్కడా కూడా ఒక రూపాయి అనేది ఖర్చు చేయట్లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తోనే చేస్తున్నాం కదా. మొత్తం అంతా ఇలానే అతుక్కోవాలండి. నాలుగు వైపులా అతుక్కుంటే కొంచెం నీట్గా ఉంటుంది చూడటానికి. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను. ఇలాగ మనం ఎంత కట్ చేసుకున్నా సరే సాప అనేది అలా పోగులు వస్తూ ఉంటుంది కదా, కాబట్టి చిన్నగా చక్కగా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు సగం కుట్టుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా పోగులు రాకుండా ఉంటాయి. తర్వాత కుట్టుకున్న దాన్ని కింద పెట్టి పైన ఇలాగ మళ్ళీ క్లాత్ అనేది పెట్టుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టుకోండి. చక్కగా చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోయాయో మనకి. ఈ రెండు కూడా మనకి చాలా అంటే చాలా తక్కువ టైంలో అయిపోతాయి. ఒకటి బ్యాగ్, రెండు ఇలా చక్కగా పూజ చేసుకోవడానికి మ్యాట్ అనేది రెడీ చేసుకోవచ్చు. బాగుందండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్.